ఇక తెలంగాణ రాష్ట్రంలో ఎవ్వరికి కూడా అంటే పరిచయం అక్కర్లేనటువంటి వ్యక్తి, అందరికీ ఎవరిని అడిగినా సరే ఒక కాంట్రవర్సీ పేరు ఏదైనా ఉందంటే గాంధీ. ఏ గాంధీ? ఈ గాంధీ, తెలంగాణకు సంబంధించినటువంటి గాంధీ ఎవరైతే ఉన్నారో ఈయన ఊసరవెల్లి సిగ్గుపడేలా దాని ఆయనకు సంబంధించినటువంటి పూర్తి డేటాతోటి ఆదాబ్లో ఆదాబ్లో ఒక కథనం రావడం జరిగింది. ఒకసారి చూద్దాం, దాన్ని పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఊసరవెల్లి సిగ్గుపడేలా గాంధీ, ఒకటి రెండు మూడు, మూడు రంగులు ఇక్కడ కొన్ని, ఇక్కడ క్లియర్గా ఒక ఒకటి రెండు, మెయిన్గా రెండు కలర్లే కనిపిస్తున్నాయి. ఊసర ఊసరవెల్లిలో ఒకటే కలర్ కనిపిస్తుంది ఎప్పుడైనా, మరి ఇక్కడ మనం ఇక్కడ మాత్రం ఎప్పటికప్పుడు చేంజ్ చేస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా serilingampally mla arekapudi gandhi చెరలో బందీ అయిన ప్రభుత్వ భూమి, వెయ్యి కోట్ల సీలింగ్ భూమి మింగేసినటువంటి serilingampally ఎమ్మెల్యే పార్టీ మారింది ప్రజల సొమ్ము మింగేందుకేనా? ప్రజాప్రతినిధి ముసుగులో భారీ కుంభ కుంభకోణానికి తెరలేపిన గాంధీ, నాటి ప్రభుత్వంలో ఆగిన మ్యూటేషన్ నేటి ప్రభుత్వంలో ఎలా సాధ్యం? గాంధీకి అనుకూలంగా చక్రం తిప్పిన అధికారులు ఎవరు? కోట్ల రూపాయల ప్రభుత్వ స్థలాన్ని కొల్లగొట్టడంలో అతనికి అతడే సాటి. కుటుంబ సభ్యుల పేరుతో ప్రభుత్వ స్థలం కైంకర్యం. పన్నెండు ఎకరాలు అధికారికంగా చేజిక్కించుకొని మరో ముప్పై ఎకరాలకు ఎసరు పెట్టిన గాంధీ. ముఖ్యమంత్రి సారు, మీ ఎమ్మెల్యే చేస్తున్న ఘనకార్యాలు ఒక్కసారి చూడండి అని చెప్పి ఆదాబ్లో అద్భుతమైనటువంటి కథనం ఇచ్చారు. ఎందుకంటే ఈ గాంధీని ఆ గాంధీనన్నా చాలా వరకు కూడా ప్రశ్నించారేమో కానీ ఈ గాంధీని ప్రశ్నిస్తే మాత్రం అక్రమ కేసులు మామూలుగా ఉండవు. అధికారులు పోయి అక్కడ తెల్లారే ప్రత్యక్షమవుతారు. ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నారో వాళ్ళ నైట్కి నైటే కూలగొట్టడాలు, ఇటువంటి కార్యక్రమాలు. ఇంకా కొంతమంది అయితే ఈయన సైన్యం ఉంటారు. అక్కడ ఉన్నటువంటి యువకులు, అక్కడ నరేష్ యాదవ్ అనే ఒక యువకుడు ఉంటాడు. ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో తనదైన శైలిలో స్పందిస్తూ బాధితుల పక్షాన మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళ ఆయన పైన కూడా భౌతికంగా దాడి చేసినటువంటి పరిస్థితి ఈయన అనుచరులే ఈయన అనుచరులు తీవ్రంగా గాయపరిచినటువంటి పరిస్థితి కూడా ఉన్నది. పార్టీ మారింది ప్రజల కోసమే, అభివృద్ధి కోసమే అని బిల్డప్ ఇస్తూ ప్రజల ఆస్తులను మింగేసి వేల కోట్ల సంపదను కొల్లగొట్టుకుపోతున్నారు. పది తరాలు తిన్న తరగని ఆస్తిని సంపాదిస్తున్నారు. ఖాళీ స్థలం కనిపిస్తే చాలు అధికారాన్ని అడ్డుపెట్టుకొని కబ్జా చేసేస్తున్నారు. ప్రజలకు సేవ చేస్తామంటూ ప్రమాణం చేసిన ప్రజాప్రతినిధులు ప్రమాణాన్ని పక్కన పెట్టి తమ స్వార్థం కోసం పార్టీలు మారుతూ రంగులు మార్చే ఊసరవెల్లి సైతం మరిపించేస్తున్నారు. మహానగరంలోని రాజకీయ మాయగాలు గ్రేటర్ మహానగరం పరిధిలోని గాజుల రామారం డివిజన్ పరిధిలో సర్వే నెంబర్ మూడు వందల ఏడులోని వందల కోట్ల విలువ చేసే పన్నెండు ఎకరాల సీలింగ్ భూమి కాస్త ప్రైవేటు భూమిగా మారిపోయింది. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదువు ఉండదు అనేటటువంటి నానుడికి అధికార పార్టీ నాయకుల అండతో రెవెన్యూ అధికారులు నిజం చేశారు. అధికార పార్టీలో ఉంటే అసాధ్యం అనేది ఉండదనేది serilingampally mla arekapudi gandhi నిజం చేసి చూపించారు. భార్య, కూతురు, తమ్ముడు పేర్ల మీద కోట్ల విలువ చేసే ప్రభుత్వ స్థలాన్ని ఎమ్మెల్యే ఇట్లే మార్చేశారు. ఉద్యమ పార్టీ అయిన బీఆర్ఎస్ ప్రభుత్వం రాగానే అక్రమ భూములను సక్రమంగా చేసుకోవడానికి రెండు వేల పద్నాలుగు తెలుగుదేశం పార్టీలో నుంచి గెలిచి స్వార్థ ప్రయోజనాల కోసం అప్పటి బీఆర్ఎస్లో చేరడం జరిగింది. అప్పటి టీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో అధికారులను అడ్డుపెట్టుకుని అనేక అక్రమాలకు తెరలేపాడు. అనంతరం రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే బీఆర్ఎస్ పార్టీలో గెలిచి అక్రమ అక్రమాలను సక్రమంగా చేసుకోవడానికి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ప్రజాప్రతినిధి ముసుగులో భారీ కుంభకోణానికి తెరలేపిన గాంధీ పన్నెండు ఎకరాలతో పాటు మరో ముప్పై ఎకరాలు తన గుప్పిట్లో పెట్టుకున్నట్లు తెలుస్తోంది. ప్రజల ఓట్లతో ఎన్నికైన ప్రజలకు సేవ చేయాల్సింది పోయి ప్రజల ఆస్తులను పప్పన్నంలాగా మింగేస్తున్నటువంటి ఇతనికి వెన్నతో పెట్టిన విద్య. గతంలో టీడీపీ నుండి గెలుపొందిన టీఆర్ఎస్లో చేరడం వెనకాల కూడా అప్పట్లో అతడు వేసిన భూకబ్జానే ఓ భూకబ్జానే కారణమంటూ పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తాయి. వందల కోట్ల భూములు కబ్జాలు జరుగుతున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు మౌనంగా ఉంది? అంతా ప్రభుత్వ పెద్దల కనుసన్నలోనే జరిగిందా? ప్రభుత్వ స్థలాలను పరిరక్షించేందుకు హైడ్రాను తీసుకొచ్చామని గొప్పలు చెప్పుకుంటున్నటువంటి ప్రభుత్వానికి ఈ ఎమ్మెల్యే చేసినటువంటి భాగోతాలు తెలియడం లేదా అంటూ రాజకీయ విశ్లేషకులు విమర్శిస్తున్నారు. ఓ రెవెన్యూ అధికారి ఈ భూమికి మార్పిడి వెనకాల చక్రం తిప్పినట్టు తెలుస్తుంది. ఈ వ్యవహారంలో అతనికి భారీ ఎత్తున ముడుపులు అందాయని వాదన. కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూమి గాంధీ ఎమ్మెల్యే గాంధీ ఆధీనంలోనే. ఎందుకంటే ఈ సర్వే నెంబర్లు అన్నీ త్రీ మూడు వందల ఏడు ఏ బై వన్ ఎకరం ఇరవై గుంటలు, ఏ బై ఫోర్లో రెండు ఎకరాలు, ఏ బై ఫైవ్లో పన్నెండు గుంటలు, ఏ బై త్రీలో ఎనిమిది గుంటలు, ఇవన్నీ ఏ సిక్స్ ఏ సెవెన్ ఇవన్నీ మంచిగా సర్వే నెంబర్లు కూడా మంచిగా ఉన్నాయి. ఏది క్రైమ్ల కాక A one A two A three ఎట్లున్నాయో మరి అన్ని సర్వే నెంబర్లు అన్నీ బై నెంబర్లు వేయించుకొని ఈ అరికెపూడి గాంధీని అరికెట్టేది ఎలా, మరి అరికెపూడి గాంధీ అరాచకాలను అరికెట్టేది ఎలా అనేటటువంటి అంశాన్ని కూడా పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నిత్యం ఏ పార్టీ అధికారంలోకి ఉంటే ఆ పార్టీలోకి కప్పలెక్క దూకేటటువంటి నాయకుల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి నాయకులని పార్టీలలోకి తీసుకోవడం వల్ల కా ఏదైతే కాంగ్రెస్ పార్టీ కానీ ఇటు బీఆర్ఎస్ పార్టీ కానీ ఇంకో పార్టీ కానీ ఆ పార్టీలలో త్యాగాలు చేసి కష్టపడ్డటువంటి కార్యకర్తలు నష్టపోతూ ఉన్నారు. ఇప్పుడు ఈయన ఈయన రాకపోతే ఈ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి నష్టం ఏముంది? ఇప్పుడు ఈ వేల ఎకరాలు వేల కోట్ల భూమి భూమిని మింగేసిన serilingampally ఎమ్మెల్యే అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఈ వేల కోట్ల భూములు మింగేటటువంటి కాకుండా వేల రూపాయలు ఖర్చు పెట్టుకునేటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అవే స్థానాలు కల్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఇటువంటి నాయకులకు నాయకులను ఎలో చేయకుండా మేము అక్రమార్కులకు అడ్డుకట్ట వేస్తామని చెప్పి చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.